ఏంటంత పగలబడి నవ్వుకుంటున్నారు?
ఏం లేదు నాన్న.
అదేదో నాకు చెప్తే నేను నవ్వుతానుగా.
మేము పెళ్లికి వెళ్ళామా, అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా ఓల్ తెలుగు మాస్టర్ అని.
అబ్బా చాలండి, మీరు తినండి.
తిను.
నమస్కారం మాస్టర్.
నమస్కారం. మీరు ఎవరు?
మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్. నేను అశోక్, ఇది జూలీ.
ఓహో మీరా, బాగున్నారా?
బాగున్నాం సార్.
నమస్కారం.
ఉంటామమ్మా.
ఇందులో అంత నవ్వడానికి ఏముందమ్మా?
చెప్తాను.
మీరు పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అండి?
అవునండి.
పెళ్లి కూతురు తండ్రి కూడా మాకు తెలుసండి. మేము చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం. చాలా మంచి మనిషి. ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది.
ఆయన భార్యని మీరెప్పుడు చూసారండి?
ఇప్పుడే డైనింగ్ హాల్లో.
ఎక్కడ చూసారు?
డైనింగ్ హాల్లో.
ఆ అప్పుడు ఏమైంది?
ఆవిడని తీసుకెళ్లి చూపించావా, ఒకటే గొడవ.
ఏ
ఆ బండావిడే మా మాస్టర్ గారు పెళ్ళం.
మరి ఆ సరసాలాడిన అమ్మాయి ఎవరు?
ఆ ఇంటి పని మనిషి.
తర్వాత
రండి భోంచేద్దాం. రండి నాన్న. నాన్న.
ఏదో ఒక రోజు మీ వాడు ఆ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు. ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఓ పిడుగులాంటి బాంబేస్తాడు.
నీతో మాటలేంట్రా? నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది. ఈ క్షణం ఇంట్లోంచి పోరా.
వెళదామా?
మేమెక్కడికి?
ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది. తాత ఆస్తి మీద కొడుకులకు హక్కు ఉండదు, మనవాళ్లకే. ఆ పైనున్న తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమనే హక్కు లేదు. ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి. ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి, లేదా అందరం కలిసి ఇక్కడే ఉండాలి. చెప్పండి, ఏం చేద్దాం?
ఇక్కడే ఏడవ మనం.
రాజులి,
Your bill sir.
రే దొరికేసేవరా, పరిస్థితి మర్చిపోయాను.
అయ్య బాబోయ్, దెబ్బైపోయాను రా. నేను కూడా పర్సు తీసుకురావడం మర్చిపోయాను రా.
అవును మరి, నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి. మహా అయితే లాటరీ టికెట్లు లాండ్రీ బిల్లు ఉంటాయి, అంతే కదా.
ఊరుకురా.
నాలుగు వందల యాభై రూపాయలు బిల్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి?
ఒరేయ్,
అక్కడికి నేను చెప్తూనే ఉన్నానండి.
ఐడియారా? నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే సార్.
సారీ సార్, ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను. నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్. దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్. సార్, ఆ రోజు నేను చేసిన తప్పుకు శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్.
నా బిల్లు పే చేయడానికి నువ్వెవడివి? అమ్ము, నీతో మాట్లాడితేనే డేంజర్.
ఏంటి సార్ ఇది? తప్పులు చేయడం మానవ సహజం. తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏ మనిషి అయినా క్షమించాలి సార్. నన్ను క్షమించండి సార్. మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్, ప్లీజ్ సార్.
వద్దు బాబు వద్దు, నేనే ముష్టోడు కాదు, నా దగ్గర డబ్బులున్నాయి, నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను. ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను, కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోను. వెళ్ళు వెళ్ళు.
సారీ సార్, నేను వస్తాను సార్. పదరా, మనసున్న మనుషులే లేరు. ఛే.
దొంగ వెతవలు, ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు. ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి, తెలిసిందా?
సార్ బిల్ నేను పే చేస్తున్నాను.
ఏంటి వద్దు, నేను పే చేస్తాను, నువ్వు వెళ్ళు.
ఓకే, బిల్లు ఆయన ఇస్తారంటండి.
ఓకే,
వస్తానండి.
వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా.
నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి ఉన్నా.
పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం.
Bill sir.
ఏంటే ఇది? రెండే రెండు ఫ్రూట్ సలాడ్లు తిన్నాము, ఐదు వందల రూపాయలు బిల్లా?
మీ బిల్లు ఫిఫ్టీ రూపీసే సార్. పక్క టేబుల్ బిల్లు కూడా మీరే ఇస్తాన్నారు కదా సార్. రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సార్.
రంగుల ముగ్గు ఒకటే నాకు తెలుసు. మీరెలా వేస్తారో నేర్పిస్తే రేపటి నుంచి అదే వేస్తాను. కాఫీ రెడీ చేశాను. నేను పిల్లల్ని లేపి స్నానం చేయిస్తాను. మీరెళ్ళి అశోక్ వాళ్ళ అన్నయ్య గారికి కాఫీ ఇవ్వండి. టిఫిన్ రెడీ చేస్తాను. మీరు తొందరగా స్నానం చేసి రండి.
ఈ చద్దన్నం బయటపడేమ్మా.
బయట పారేయడం ఎందుకు? నేను దీన్ని రుబ్బి వడియాలు పెడతాను.
ఈ రోజు వంటలు కాస్త బాగున్నట్టున్నాయి.
ఇవన్నీ ఆ జూలీ చేసిందండి.
ఒరే పెద్దోడా, రోజు మనం చద్దనాన్ని వేస్ట్గా బయట పారేసేవాళ్ళం కదా, ఆ పిల్ల దాన్ని రుబ్బి పిండొడియాలు పెట్టింది.
మమ్మీ, ఇది అర్థం కావట్లేదు, కొంచెం చెప్పవా?
నేనేమన్నా ఖాళీగా ఉన్నానా? వడ్డిస్తున్నాను కదా, తర్వాత రా.
ఏది ఆ ఒడియాలు ఇలా ఇవ్వు.
మమ్మీని డిస్టర్బ్ చేయకండి, నేను చెప్తాను, సరేనా?
ఎందుకు జూలీ మీ నాన్నగారు ఇన్సూరెన్స్ డబ్బుతో ఈ కెమెరా కొనడం?
క్రికెట్ టీంలో సెలెక్ట్ అయ్యే వరకు నీకు ఇదే ఉద్యోగం. టీంలో సెలెక్ట్ అయ్యాక లక్షలు లక్షలు సంపాదిస్తావు కదా, అప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చే. ఓకే?
ఓకే.
స్కూల్కి టైం అయింది, వస్తాను.
బాయ్. రండ్రా.
కాఫీ తీసుకోండి.
కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
నేను చెప్పిందే కరెక్ట్.
మీ ఇద్దరు కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
దేని గురించి పిన్ని గారు మీ ఆర్గ్యుమెంట్?
ఏమీ లేదు హేమ, సీతారాములు తొలి దీపావళి ఎక్కడ జరుపుకునుంటారంటుంది విశాలాక్షి. ఒక్క సీతారాములేంటి, పెళ్ళైన వాళ్ళెవరైనా తొలి దీపావళి అమ్మాయి వాళ్ళింట్లోనే జరుపుకుంటారు. వాళ్ళని బట్టి చూస్తే వీళ్ళ దీపావళి కూడా మిథిల్లోనే జరుగుంటుందంటున్నాను నేను. తప్పంటుంది శశికళ.
తప్పుగాక మరేంటి, మిథిల్లో ఎలా జరుపుకుంటారు? పెళ్ళవగానే వాళ్ళు అడవికి వెళ్లేదా? తొలి దీపావళి అక్కడే జరుపుకొని ఉంటారు.
ఆ కారడవుల్లో దీపావళి ఎలా జరుపుకుంటారు? పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ముగిశాక అయోధ్యకు వచ్చి అప్పుడు జరుపుకుని ఉంటారు.
మీ ఇద్దరు చెప్పింది తప్పు, నేను చెప్పిందే కరెక్ట్.
కాదు, మీ ఇద్దరు చెప్పిందే తప్పు, నేను చెప్పిందే కరెక్ట్.
నేను చెప్పిందే కరెక్ట్.
కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
కానే కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
ఒక్క నిమిషం, నేను చెప్పనా?
ఆచారం అనుష్ఠానం అన్నీ తెలిసిన మేమే తెలియ కొట్టుకుంటున్నాం. క్రిస్టియన్ పిల్లవి, నీకెలా తెలుస్తుంది?
ఏదో నాకు తెలిసింది చెప్తాను, తప్పైతే క్షమించండి.
సరే చెప్పు.
ఆంటీ, రామావతారం తర్వాత కదా కృష్ణావతారం. కృష్ణావతారంలో నరకాసురుడు చచ్చిపోయిన ఆనందంలో దీపావళి చేసుకుంటారు. దీన్ని బట్టి చూస్తే రామావతారంలో అసలు దీపావళే లేదు. అలాంటప్పుడు వాళ్ళు తొలి దీపావళి ఎలా చేసుకుని ఉంటారు?
పర్వాలేదే, ఓ క్రిస్టియన్ అమ్మాయి అయ్యుండి మా పండగల గురించి బాగా తెలుసుకున్నావే.
యాండి, నేను ఒకటి చెప్తానేం అనుకోరు కదా?
చెప్పు.
ఏం లేదు, జూలీ వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పిల్లల్ని ఇంటిని కూడా చక్కగా చూసుకుంటుంది. మీ తమ్ముడికి కూడా జూలీ అంటే ఇష్టం కదా. వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు?
నేను అదే అనుకుంటున్నాను. ఊళ్ళో అందరూ వీళ్ళ గురించి ఏదేదో వాగుతున్నారు. వీళ్ళకి ముడి పెడితే తప్ప వాళ్ళ నోళ్ళు మూతపడవు. మీరేమంటారు నానా?
ఇది మనం అనుకోవాల్సింది కాదురా, మీ తమ్ముడు జూలియా డిసైడ్ చేయాలి. వాళ్ళనే అడుగుదాం.
మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం. అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవ్వాలనుకోవడంలో అర్థం లేదు. మాకెప్పుడు అలాంటి ఉద్దేశం లేదు. ఈ రోజు వరకు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే. అంతకుమించి మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పుడు అభిప్రాయాలు లేవు.
ఎరా, ఫ్రెండ్స్గా తిరిగిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా?
పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండొచ్చు. కానీ స్నేహం ముసుగులో ఆడామగా భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ని అవమానించినట్టు.
చూడగానే ప్రేమ పుడుతుంది, చూడకుండా కూడా ప్రేమ పుడుతుంది. కానీ చూడగానే స్నేహం పుట్టదు, చూడకుండా కూడా పుట్టదు. ముందు పరిచయం కావాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఆ తర్వాతే స్నేహం పుడుతుంది. స్నేహం మాకు వరంగా దొరికింది. మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం.
మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. అందరిలా మీరు కూడా మేము ముందు స్నేహితులం, తర్వాత లవ్ చేసుకున్నామని చెప్పకుండా మేము స్నేహితులుగానే తిరిగాం, స్నేహితులుగానే ఉంటామని స్టబన్గా చెప్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ రా, హ్యాట్స్ ఆఫ్.
ఊళ్ళో వాళ్ళ మాటలు నమ్మాను కానీ తోడబుట్టిన వాడిని నమ్మలేకపోయాను. I'm sorry. Come.
మన ఫ్రెండ్షిప్ని మీ ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోలేదు, ఇంకా బయట వాళ్ళేం అర్థం చేసుకుంటారు? వాళ్ళ సందేహాలన్నిటికీ ఓ సమాధానం ఇస్తే మంచిది.
ఏం చేద్దాం?
నువ్వు పెళ్లి చేసుకో.
ఏం వేళాకొలంగా ఉందా?
అది కాదు అశోక్, నీకు పెళ్ళయిందనుకో మన ఫ్రెండ్షిప్ గురించి ఎవరూ అనుమానపడరు.
అయితే ఆ పెళ్ళేదో నువ్వే చేసుకోవచ్చుగా.
నేనా? చూడు అశోక్, నీకే సమస్య వచ్చినా ధైర్యం చెప్పడానికి ఫ్రెండ్గా నేనున్నాను. నేనే గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకెవరుంటారు?
ఆడపిల్లవి, ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి కానీ నేను చేసుకోవటం ఏంటి? అయినా పెళ్లి చేసుకుని నా దారి నన్ను చూసుకోమంటావా? తండ్రి లేని దానివి, నీ బాధ్యత నా మీద ఉంది.
సరే, నీ మాట ప్రకారమే నాకు పెళ్లి సంబంధం తెచ్చావనుకో, ఆ వచ్చిన వాళ్ళు నువ్వెవరు అని అడిగితే వాళ్ళకేం సమాధానం చెప్తావు? ఫ్రెండ్ అని చెప్తావా? చెప్తే వాళ్ళు నమ్ముతారా?
చూడు అశోక్, నువ్వు పెళ్లి చేసుకుని నాకు సంబంధం చూసావనుకో, అప్పుడు ఎవరికీ ఏది తప్పుగా అనిపించదు.
అది కాదు జూలీ.
ఇంకేం మాట్లాడుకు. నే సంతోషంగా ఉండాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో.
సరే, నువ్వు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను. కానీ వచ్చే అమ్మాయి కూడా మనల్ని అనుమానిస్తే?
మంచి మనసుకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. నీకు తప్పకుండా మంచి భార్య వస్తుంది. పాజిటివ్గా ఆలోచించు అశోక్.
రా వెళదాం.
ఎరా ఒళ్ళు కొవ్వెక్కిందిరా,
నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్సే లేదే.
పళ్ళు రాల్తాయి. ఉషుషేంట్రా, చెప్పు తెగుద్ది.
అమ్మో, ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా. మళ్ళీ వస్తుందేమో. ఏంటయ్యా?
సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్.
ఏమయ్యా, డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే కానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా? ఇదిగా
సరే ఉండండి, ఇప్పుడే వస్తా.
మాస్టారు, టైం ఎంత అయిందండి?
ఇంకో పది నిమిషాలు ఆగితే పది అవుద్ది.
ఓ thanks అండి. సార్, ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి?
శ్రీరామనగర్ కాలనీ స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వస్తుంది.
ఆహా. సార్, ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడుందండి?
అవతల స్ట్రీట్లో పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా ఉంది.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి?
ఈ సేవాకి ఎదురుగా ఉంది.
Thanks అండి.
బై the by మాస్టారు, మీకు మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఓహో, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓహో, పిల్లలు ఎంతమందో?
ఇద్దరండి.
మీది జాబా బిజినెస్ సార్?
జాబ్ అండి.
బై the by salary ఎంతో?
ఏమండి, నా శాలరీ ఎంతైతే మీకు ఎందుకండి?
చెప్తే తప్పేం లేదు కదా సార్.
పదివేలండి.
మీ మిస్సెస్ ఈస్టా వెస్టా అండి?
ఏమండి, మా మిసెస్ దేవురు అయితే మీకెందుకండి? మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా?
చాలా బాగా మాట్లాడారు మాస్టారు. నిజమేనండి, నా గురించి మీకు తెలదు, మీ గురించి నాకు తెలదు. మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి, పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి, ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి, శ్రీరామనగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి. అంటే నేను బేవర్సిన కొడుకులా కనపడతాను నీకు?
అయ్యా, బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు, వదిలే నన్ను.
ఎలా ఎర్ర బండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ తెలివితేటలు ఇల్లును. ఏం బ్రాండ్ ఇది? బ్రాందియా విస్కియా?
Mixed cocktail sir.
ఓహో, పవర్ఫుల్ ఎక్కడ అనమాట. Thank you. A auto. Nagamani, ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, పురుగులా చూస్తున్నావు కదా. చెప్తాను వాళ్ళ నీ సంగతి, నీ సంగతి చెప్తానే. అబ్బా, పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. యాక్షన్. అలివేలు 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 అలివేలు.
అయ్యో వదలండి, నేను మీ పెళ్ళం అలివేలిని కాదండి, నాగమణిని.
ఎంత తాగినా కట్టుకున్న పిల్లాన్ని గుర్తుపట్టలేను లసుకుంటా పాగాను అనుకున్నావా? అలివేలు, నువ్వు నా పెళ్ళానివే.
నేను అలివేలిని కాదు, నేను అలివేలిని కాదు.
అలివేలువే అలివేలువే.
నేను వదలను, నేను వదలను, వదలను. చూసావా వేలు? ఇదిగో మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఇలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు? నేను వదలను, నేను వదలను, నువ్వు నా పెళ్ళానివి, నేను వదలను. అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు, సాంగ్లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే?
నోర్మి, ఎదవేషాలేకు. నేను రావటం లేట్ అయి ఉంటే షేపులు మారిపోయింది. రా.
అది అది కాదే చెప్పే.
ఏమైంది?
వాడి పెళ్ళామనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు.
ఎవడు?
పక్క ఫ్లాట్ లో సత్యం.
ఒరేయ్ సత్యం, నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను.
Are Venkat, are Venkat, నువ్వేనా?
నేనే.
సార్ పిలుస్తున్నాడు, నడువయా.
నమస్తే సార్.
నమస్తే, మీది వైజాగా?
కాదు సార్, విశాఖపట్నం.
తిక్క తిక్కగా సమాధానం చెప్తున్నావేంటి?
మా వైజాగ్లో అందరూ అంతేనండి. లేకపోతే ఏంటి సార్, బయట చూసి కూడా అడుగుతారేంటి?
కూర్చో.
Thank you sir.
ఏ కాలేజీలో చదువుకున్నావు?
ప్రిన్సిపల్ ఉన్న కాలేజ్లో సార్.
ఓహో, ఈ ఉద్యోగం నేను నీకే ఎందుకు ఇవ్వాలి?
ఎందుకంటే నేను చాలా తెలివైన వాడిని, బాగా చదువుకున్న వాడిని కాబట్టి.
ఈ ఉద్యోగం నేను నీకు ఇవ్వకపోతే నేనెవరో నీకు తెలుసా?
మీకు మెదడు లేనట్టే. మీరే మీకు తెలియనప్పుడు మాకెలా తెలుస్తుంది సార్?
చాలా తెలివిగా సమాధానాలు చెప్తున్నాను అనుకుంటున్నావా నువ్వు? నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని తెలుసా?
తెలుసు సార్.
ఎలా?
పేపర్లో చదివాను సార్. మిమ్మల్ని మీ స్టిక్ని భరించలేక మీ ఆవిడ మీకు విడాకులు ఇచ్చిందని చదివాను సార్.
ఇది స్టేట్ న్యూస్ అయిపోయింది అనమాట. అప్పుడు నువ్వు పని చెయ్యి, రేపటి నుంచి పేపర్ చదవడం మానే.
సార్ అలాగే.
సరే, నువ్వు మా ఆఫీసులోనే ఉద్యోగం చేయాలని ఎందుకు అనుకుంటున్నావు?
ఎందుకంటే మీరు పని చేయకపోయినా జీతం ఇస్తారు కాబట్టి.
అంటే
అంటే ఏముంది సార్, మీ పాత స్టాఫ్ అంతా అలా చేయబట్టే కదా మీ కంపెనీ గ్లాస్ వచ్చింది.
ఓ,
అందుకే కదా మాలాంటి కొత్త వాళ్ళు పెట్టుకుంటున్నారు.
you are most intelligent, అందుకే పాత స్టాఫ్ని పీకేశా.
Thank you sir.
నువ్వు నాకు బాగా నచ్చావు, you are appointed.
Thank you sir.
Okay okay. అంతేకాదు, ఈ ఉద్యోగంతో పాటు నీకు అకామిడేషన్ కూడా ఇస్తున్నాను.
చాలా thanks sir.
Very good very good.
Thank you sir.
Peon పంపించు.
Good morning uncle.
నన్ను?
మిమ్మల్ని అంకుల్, మీరు అచ్చు మా అంకుల్లా ఉంటారు సార్.
ఓ,
అవును సార్, కానీ అచ్చు మీలాగే ఉండే మా అంకుల్ కొన్నాళ్ళ కిందటే తలపోటుతో చచ్చిపోయారు సార్.
తలపోటుతో చచ్చిపోయాడా? ఎవరైనా గుండెపోటుతో చచ్చిపోతారు కానీ తలపోటుతో చచ్చిపోవడం ఏంటి?
ఆయనకు అసలు గుండె లేదు sir.
Cool down baby, cool down, please sit down.
Thank you sir.
నీకు మార్కులు బాగా తక్కువ వచ్చినాయే.
ఏం లేదు సార్, నేను చదువుకున్న కాలేజ్లో అబ్బాయిలు కొంచెం తక్కువ కదా, అందుకే కొంచెం తక్కువ మార్కులు వచ్చాయి.
ఓహో ఓకే.
ఎస్.
ఈవెన్ దో ఈ ఆఫీస్లో నీకు ఉద్యోగం లేదు, ఎందుకంటే నీకు ఆఫీస్లో ఉద్యోగం ఇస్తే మగాళ్ళందరూ నిన్ను చూస్తూ కూర్చుంటారు, వర్క్ చేయరు.
అదేంటి సార్ అలా అనకండి సార్.
Why?
నేను గనక నా సీట్లో కూర్చుంటే లంచ్ బ్రేక్లో కూడా ఎవరు బయటికి వెళ్లకుండా సిన్సియర్గా వర్క్ చేస్తారు sir.
Promise?
Promise sir.
Okay, you are appointed.
Thank you uncle. Sorry, thank you sir.
Okay, వెళ్ళు. Congratulations.
Thank you sir.
Go. Yo Peon పంపించు.
Thank you sir.
తాళం వేసి వెళ్ళిపోదాం అనుకున్నానండి.
అయ్యి బాబోయ్ సింగారి గారు, మీకు పని తక్కువ శృంగారం ఎక్కువ అండి.
అయ్య బాబోయ్, మీరు కొత్త అండి. అదేనండి డ్యూటీకి?
డ్యూటీకి పాతేనండి, ఇక్కడే కొత్త కొత్తగా ఉంది.
సిటీలో చిత్ర చిత్రాలు జరిగిపోతాయటండి, జాగ్రత్త అండి.
అయ్యి బాబోయ్, అలాగేనండి.
వెళ్ళొస్తానండి.
ఆయ్, డోరేసి వెళ్ళండి.
ఆయ్ ఆయ్.
కమెన్.
సార్.
ఏంట్రా నువ్వా?
ఇతనేంటి ఇక్కడ?
మేడం మీకు దండం పెడతాను, ఓ నాలుగు రోజులు అడ్జస్ట్ చేసుకోండి.
ఈ రూమ్ లోనా?
అవును మేడం.
అయితే ఇతను ఇమీడియట్ గా దుకాణం మార్చమని చెప్పు.
ఏంటి, నేను నేను బయటికి వెళ్ళాలా? రేపు పుట్టడా నిన్ను.
మరి నేను లోపలికి రావాలంటే నువ్వు బయటికి వెళ్ళాలి కదా.
ఏయ్, అసలు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు.
ఏయ్
ఏయ్,
సార్ మీకు దండం పెడతాను సార్, మీరు ఇద్దరు గొడవ పడకపోతే ఇద్దరు కలిసి ఉండొచ్చుగా.
మేము మొగుడు పిల్లలు అనుకుంటున్నాం ఇద్దరం కలిసి ఉండడానికి.
మేమన్నా మొగుడు పెళ్ళాలనుకుంటున్నావా ఇద్దరం కలిసి ఉండటానికి?
మీ ఇద్దరి వల్ల నా ఉద్యోగం ఊడిపోయేటట్టుంది. మీకు దండం పెడతాను, నన్ను బతికించండి అమ్మా. అమ్మా మరో నాలుగు రోజుల్లో ఇంకో అపార్ట్మెంట్ ఓపెన్ అవుతుంది, అందులో మారుతురు కానీ.
సరేరా, నువ్వు ఇంతగా బతిలాడుతున్నావు కాబట్టి ఒక చిన్న ఛాన్స్ ఇస్తున్నా, పోనీ.
అమ్మా మీరు కాదనకండి అమ్మా.
సరే ఏం చేస్తాం, ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. బ్యాగే.
ఏం తిడుతున్నావు?
నిన్ను కాదు బాబు, ఆ దేవుణ్ణి తిట్టుకుంటున్నాను.
ఎందుకు?
నీ వల్ల ఏం ప్రమాదం జరగకుండా చూడమని.
నా వల్ల నీకు ప్రమాదం కాదమ్మా, నీ వల్ల నాకు ప్రమాదం వచ్చేలాగుంది.
వీణ్ణి చూస్తే మంచివాళ్ళ ఉన్నాడే.
ఏయ్, ఏంటి తిడుతున్నా?
ఏం లేదు బాబు, నేను ఆడపిల్లను కదా, నీతో ఈ రూమ్లో ఎలా ఉండాలి అని ఆలోచిస్తున్నాను.
ఛా, నువ్వు ఆడపిల్లవా? ఆటోలు వస్తున్నప్పుడు గుర్తు రాలేదమ్మా.
సిటీకి కొత్త కదా, అందుకే అలా ఉన్నాను.
అబ్బో, నీకు చాలా తెలివి ఉందే.
నేను చిన్నప్పటి నుంచి అంతే. చూడు, డే అండ్ నైట్ తలుపులు తీసే ఉంచాలి.
ఆ ఏంటి ఏంటి ఏంటి? ఆహా,
మనిద్దరం ఒకేసారి నిద్రపోవాలి.
ఒకవేళ నాకు నిద్ర రాకపోతే?
నిద్ర మాత్రలు వేసుకోవాలి. ఉదయాన్నే నన్ను నువ్వు నిద్రలేపాలి. నేను బ్రష్ చేసి స్నానం చేశాకే నువ్వు లేవాలి.
ఒకవేళ నేను ముందు లెగిస్తే?
బయటికి వెళ్ళి తలుపులు వేయాలి. మీ మగాళ్ళని అస్సలు నమ్మకూడదు.
అంటే ఆడవాళ్ళని నమ్మొచ్చా?
సరే, నేను స్నానం చేసేస్తాను, చూస్తూ ఉండు, ఎవరూ రాకుండా.
సరే. అబ్బో
సారు భోజనం అయ్యా.
అయ్యా, ఆడ పెట్టండి అయ్యా, డోరేయండి అయ్యా. తుప్పేస్తున్నారా బాబోయ్.
May come in sir?
కామీన్.
మీరు చాలా అందంగా ఉన్నారు సార్.
మీసం లేకపోయినా
మీసంది ఉంది సార్, మచ్చలేని చంద్రుల్లా ఉన్నారు సార్ మీరు.
ఈ విషయం పెళ్లి కాకముందు మా ఆవిడ నాకు చెప్పింది. ఇంతకే నువ్వెందుకు వచ్చావు? బాస్ దగ్గరికి వచ్చేప్పుడు కళ్ళజోడు లేకుండా రావాలని తెలీదా?
తెలుసు సార్.
మరి ఎందుకు తీయలేదు?
తీస్తే ప్రమాదం సార్.
ఏం మెల్లకన్నా?
కాదు సార్.
ఒక కన్ను లేదా? మరి ఎందుకు తీయలేదు?
కాదు సార్.
తీ మరి.
పెట్టే తల్లోయ్, కొంప తీసి డ్యూటీలో ఉండగా తీసావనుకో స్టాఫ్ అంతా కళ్ళు తిరిగి పడిపోతారు.
నేను ముందే చెప్పాను కదా సార్.
నువ్వు చెప్పావు కానీ నేను ఎప్పుడే కదా అమ్మా చూశాను. పెట్టే తల్లో.
సార్ సంతకం.
సంతకం అయితే ఇప్పుడే పెడతాను. వెళ్ళు పట్టుకెళ్ళు. చిన్న రిక్వెస్ట్, కళ్ళజోడు మాత్రం తీకే, నైట్స్ కూడా.
ఎస్. ఓకే ఓకే.
ఓ tick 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 tick. ఇదేంటి ఈ జబ్బు నాకు వచ్చిందేంటి?
ఏం చేస్తున్నావే ఇక్కడ?
అరే పండు, వాళ్ళిద్దరూ గదిలో ఏవో గుసగుసలాడుకుంటున్నారు.
ఓ అదా, వాళ్ళిద్దరు వయసులో ఉన్నారుగా.
రేపైనా దొరుకుతారా?
ఎవర్రా ఇక్కడ ఫోన్ చేసి రమ్మన్నదే?
ఓ దొంగల ముఠ వచ్చిందన్నమాట. మా ఇంటికి వచ్చారు, మా ఇంట్లోకి వస్తున్నారు. మీ సంగతి ఏంటో తెలుస్తాను.
ఏంట్రా కొడుతున్నావు?
రండి.
సీఏనే కొడతారా నువ్వు?
వీడిని జీప్లో పడేయండి.
దొంగ చేత కొట్టేశారు.
ఏంటి ఏమైంది?
వంద బైకులు వచ్చి ఒకేసారి గుద్దేసి.
ఎక్కడ?
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో.
ఓ my God,
అది నా బ్యాగ్. అసలు మంచినీళ్ళు ఇవ్వు.
మరి హాస్పిటల్కి వెళ్ళలేదా?
వెళ్ళాను, డాక్టర్లు స్ట్రైక్. ఆటోల్లో వచ్చేద్దామంటే ఆటోలు స్ట్రైక్, బస్సుల్లో వచ్చేద్దామంటే బస్సులు బంద్.
సరే పడుకోండి, జాగ్రత్త. ఏంటిది ఇన్ని దెబ్బలు తగిలేసాయి?
ఇదిగో అక్కడ మూవ్ ఉంది, కొంచెం రాయవా?
ఓకే.
నువ్వు అలా రాస్తుంటే వస్తూ అలా అలా వెళ్ళిపోతున్నట్టుగా ఉంది. దేవుడి దయ వల్ల ఎప్పుడు ఇలా యాక్సిడెంట్ జరిగితే బాగుండు.
ఓ మీరా, రండి. ఒళ్ళు నొప్పులు తగ్గాయా?
ఆ నీ చెయ్యాలా పడగానే నొప్పులన్నీ గుర్రం ఎక్కి పారిపోయినాయి.
రే శేషాద్రి,
ఎవడది?
ఏంటిది?
కొంచెం సాయం చేయొచ్చు కదా.
ఆ శారీ బాలేదు, పింక్ శారీ కట్టుకోండి.
ఎవరు నువ్వు?
కనిపించట్లా, హౌస్ వైఫ్ ని.
నీ పేరు?
శేష్ కుమారి.
దయ్యంలాగా మొహానికి ఆ రంగేంటి?
బ్యూటీ పార్లర్ లో ఫేస్ ప్యాక్ చేయించుకున్నాను.
నిన్నెక్కడో చూసినట్టుందే.
ప్రపంచంలో మనుషులు పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు, దాంట్లోనే రెండో రకం.
ఏమండి?
శేషాద్రి గారు ఎక్కడ?
అతను ఎవరు?
ఈ ఇంటి ఓనరు.
ఓ అతనా? ఈ ఇల్లు అమ్మేసి బందరు వెళ్ళిపోయాడు.
ఎప్పుడు?
ఇందాకే.
ఎందుకు?
అందరూ అతన్ని బందరు పిచ్చోడు బందరు పిచ్చోడు అంటున్నారట, అందుకని బందరు వెళ్ళిపోయాడు. మా ఆయన నా కోసం వెయిట్ చేస్తున్నాడు.